కొత్తగా పెళ్ళైన జంట ఒక ఇంట్లో దిగారు. ఓ రోజు ఉదయాన్నే వాళ్ళ ఆయన హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటే ఆవిడ ఎంచక్కా టీ పెట్టి తెచ్చి వాళ్ళ ఆయనకి ఇస్తూ కిటికీలోంచి పక్కింటి వైపు చూసింది. ఆ పక్కింటి ఆవిడ బట్టలు ఆరేస్తుంది. ఆవిడ వెంటనే, అయ్యో ఏంటండి ఈవిడ మురికి బట్టలు ఆరేస్తుంది, ఈవిడికి బట్టలు ఉతకడం కూడా రాదనుకుంటాను, మంచి వాషింగ్ పౌడర్ కూడా వాడట్లేదు అనుకుంటాను, ఆ చేసే పని ఏదో నీట్గా చేయొచ్చు కదా, కాస్త నీట్గా ఉతికి ఆరేయచ్చు కదా అని ఏవో రెండు మాటలు వాళ్ళ ఆయనతో అనింది. ఆయన విని విన్నట్టు ఊరుకున్నారు. సో అలాగే రెండో రోజు కూడా పొద్దు పొద్దుటే పక్కింట్లోకి చూడటం, ఆవిడ బట్టలు ఆరేయడం, అవి చూసి ఈవిడ, అయ్యో ఏంటండి ఈవిడ రోజు ఇలాగే మురికి బట్టలు ఆరేస్తుంది, కాస్త నీట్గా శుభ్రంగా ఉతికి ఆరేయచ్చు కదా, ఈవిడికి బట్టలు ఉతకడం కూడా రాదనుకుంటాను అని మళ్ళీ రెండు మాటలు అనింది. వాళ్ళ ఆయన మళ్ళీ విని విన్నట్టు ఊరుకున్నారు. సేమ్ అలాగే మూడో రోజు కూడా బట్టలు ఎలా ఆరేసిందా అని చూసింది. ఇంతలో ఆ బట్టలు తలతల్లాడుతూ కనిపించాయి. అప్పుడు వాళ్ళ ఆయన పిలిచి, అమ్మయ్య ఇన్నాళ్ళకి ఈవిడ బట్టలు ఉతకడం నేర్చుకుందండి, చూడండి ఇవాళ ఎంత నీట్గా ఉతికి ఆరేసిందో, ఈరోజు చక్కగా బట్టలు ఉతికి ఆరేసింది, ఇప్పటికి నేర్చుకున్నట్టుంది ఆవిడ బట్టలు ఉతకడం అని. అప్పుడు ఆయన, ఈరోజు పొద్దుటే లేచి నేను మన కిటికీ అద్దాలు తుడిచాను, ఆవిడ రోజు బట్టలు అలాగే ఉతికి ఆరేస్తుంది నీట్గానే, కాకపోతే నువ్వు చూసిన కిటికీ అద్దం మురికిగా ఉండడం వల్ల ఆవిడ ఉతికిన బట్టలు నీకు అలా కనిపించాయి అని. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైందండి? ఎదుటి వాళ్ళని మనం చూసే చూపులో మనం ఆలోచించే ఆలోచనల్ని బట్టి వాళ్ళు ఎలా ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. చూసారా, నీట్గా ఉన్న అద్దంలో నుంచి చూస్తే తెల్లగానే కనిపించాయి, అదే మురికిగా ఉన్న అద్దంలో నుంచి చూస్తే తెల్ల బట్టలు కూడా మురికిగా కనిపించాయి. అంటే మనం ఆలోచించే ఆలోచన విధానాన్ని బట్టి ఎదుటి వాళ్ళు మనకు అర్థమవుతారనమాట. దయచేసి ఎప్పుడు ఎదుటి వాళ్ళ గురించి నెగిటివ్గా ఆలోచించడం, చెడుగా మాట్లాడడం, చెడుగా ప్రచారం చేయడం ఇలాంటివి చెయ్యకండి. ఎందుకంటే మీరు అలా ప్రచారం చేసే క్రమంలో మీకు హ్యాపీగానే ఉంటుంది, కానీ అవి పడేవాళ్ళు ఎంత బాధపడతారో పడేవాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. ఈ విషయం నేను ఇంతలా ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ మధ్య సొసైటీలో ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారనమాట. అందుకే చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళు మీకు కూడా ఎక్కడో చోట తగిలే ఉంటారు కదా, దయచేసి అలాంటి వాళ్ళకి కొంచెం దూరంగా ఉండండి. ఈ మధ్య ఎవరి పనులు వాళ్ళు చూసుకోవడం, ఎవరి లైఫ్ గురించి వాళ్ళు ఆలోచించుకోవడం మానేసి ఎంతసేపు పక్కింట్లో ఏం జరుగుతుంది, పక్క వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ దాని మీద ఎక్కువ టైం కూడా కేటాయిస్తున్నారనమాట. సో అలాంటి వాళ్ళకి కొంచెం దూరంగా ఉంటే మనకే మంచిదండి. సో ఎందుకో నాకు ఈ విషయం చెప్పాలనిపించి చెప్తున్నాను. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.